హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం వాక్కాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పప్పు కోసం కందిపప్పు నానబెట్టుకున్నాను టెన్ మినిట్స్. వాక్కాయలో సీడ్స్ అన్నీ తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. నేను పప్పులో యాడ్ చేశానండి. చాలా పుల్లగా ఉంటాయండి వాక్కాయలు, క్వాంటిటీ చూసి వేసుకోవాలి. ఇందులోకి నేను ఒక టమాటో, ఒక మీడియం సైజ్ ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేశానండి. పులుపు ఏమి వేయట్లేదండి, వాక్కాయలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి. టమాటో ఒకటే యాడ్ చేశాను. ఇందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. పప్పుని పొంగకుండా ఉండడం కోసం ఆయిల్ యాడ్ చేశాను నేను. ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే పప్పు చాలా సాఫ్ట్గా అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా మంచిదండి వాక్కాయ ఆరోగ్యానికి. పప్పు ఉడికిపోయిందండి. నేను మ్యాష్ చేసుకుంటున్నాను పప్పుని, బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసుకుంటున్నానండి. చాలా పుల్లగా బాగుంటుందండి. పులుపు ఇష్టపడే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. తాలింపు పెట్టుకుంటున్నానండి. నేను ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాను తాలింపు కోసం. ఇందులోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు యాడ్ చేశానండి నేను. బాగా వేయించుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, కరివేపాకు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. నేను పుల్లగా కమ్మగా ఉంటుందని కారం యాడ్ చేయలేదండి ఇందులో, ఓన్లీ కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. మనం ఎనిపి పెట్టుకున్న పప్పుని తాలింపులో యాడ్ చేసుకుంటున్నానండి నేను. చాలా బాగుంటుందండి, పుల్లగా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సీజనల్ వెజిటేబుల్ అండి, జూలై టు సెప్టెంబర్ మాత్రమే దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. వాక్కాయ పప్పు రెడీ అండి. Please follow AMOGHAM by APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.